హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక్కడ నేను నిత్య దీపారాధన అయితే చేసుకున్నాను. కార్తీక మాసంలో నిత్య దీపారాధన చేసుకున్నాను. అలాగే ఇక్కడ శివయ్య తండ్రికి బిల్వపత్రాలతోని అభిషేకం కూడా చేసుకున్నాను. ఇక్కడ నిత్య దీపారాధన పూర్తయిన తర్వాత అసలు కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కదండి. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు అత్యంత శక్తి ఉంటుంది. అయితే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారని, ఆ పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉన్నట్లే కొబ్బరి చిప్పకు మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే మన ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం మనకి లభిస్తుంది. కొబ్బరికాయ దీపం ఎలా వెలిగించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సకల సంపదలను చేకూర్చే దీపం కొబ్బరికాయ దీపం. మన కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం కొబ్బరి దీపం. ఈ కొబ్బరికాయ దీపాన్ని కార్తీక సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం నాడు కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కొబ్బరి దీపానికి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరి దీపం వెలిగించే స్త్రీలు చేతుల నిండా గాజులు వేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అలాగే శివునికి ఇష్టమైన జిల్లేడు పువ్వులను కానీ, గన్నేరు పువ్వులను కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలను కానీ శివునికి సమర్పిస్తే చాలా మంచిది. జిల్లేడు పుష్పాలతో శివునికి పూజ చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివపార్వతుల పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. శివుని పటం ఎదురుగా ఒక అష్టదళ ముగ్గు వేసుకొని ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకు కానీ పెట్టుకోవాలి. ప్లేటు పైన 3 గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో నూనెను పోసి కొబ్బరి దీపం వెలిగించాలి.
ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలకొట్టాలి. కొబ్బరికాయలో ఉన్న నీటిని గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పగలగొట్టిన కొబ్బరికాయను రెండు చెక్కలుగా పగలాలి. మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టి కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను ఒకటిగా కలిపి ఒక జ్యోతి వెలిగించాలి. ఇలా 6 ఒత్తులతో 3 జ్యోతులను వెలిగించుకోవాలి. కొబ్బరి దీపానికి పువ్వులు సమర్పించుకోవాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించగానే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని మన నమ్మకం. కాబట్టి ఈ కొబ్బరి దీపానికి నమస్కారం చేసుకొని మన మనసులో ఉన్న కోరికలను ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటే మన కష్టాలన్నీ తీరిపోవాలని పరమేశ్వరునికి నమస్కారం చేసుకోవాలి. కష్టాలన్నీ తీరిపోవాలి, మనకున్న కోరికలను చెప్పుకోవాలి, మన మనసులో సంకల్పం చెప్పుకోవాలి. మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి నీటినే శివ పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని తీసి అందులో కొంచెం పంచదార కలిపి శివునికి నైవేద్యంగా నివేదించవచ్చు. చివరగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు నమస్కారం చేసి 5 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించవచ్చు. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు ఈ నారికేల దీపం వెలిగిస్తే చాలు, మనకున్న కష్టాలన్నీ గట్టెక్కినట్లే. ప్రతి కార్తీక సోమవారం నాడు కొబ్బరికాయ దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం చేసినట్లే అలాగని వేద పండితులు అంటున్నారు. కార్తీక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడు అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో మనం వనభోజనాల సాంప్రదాయం ఉంటుంది. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనం చేస్తారో అలాంటి వారికి ఆ శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. అలాగే సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించిన తర్వాత, అంటే దీపాలు వెలిగిస్తాం కదా, వాళ్ళకి ఎవరైతే సాయంత్రం పూట శివాలయంలో దీపాలు వెలిగిస్తారో సర్వ పాపాలు హరించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ప్రతి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటారు అని విశ్వాసం. కాబట్టి కార్తీక సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా మనకు దక్కుతుంది. అలాగే అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వాటిని నదుల్లో వదిలితే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. అలాగే కార్తీక సోమవారంలో మరియు కార్తీక పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి ఉసిరి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానం చేయడం వల్ల చాలా మంచిది. కార్తీక సోమవారం నువ్వులను దానం చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. కార్తీక మాసంలో వచ్చే దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో పరమేశ్వరుని తులసి దళాలతో పూజిస్తే చాలా మంచిది. ఈ రోజులు కుదరని వారు కార్తీక మాసం చివరి సోమవారం రోజు దీపాలు పెట్టి, అలాగే మనము ఈ శివునికి చెంబు నీళ్ళు పోసినా కూడా చాలా మంచిది. కార్తీక మాసం అంతా పూజలు చేయలేని వారు కనీసం కార్తీక సోమవారం నాడు, ఏకాదశి నాడు, ద్వాదశి నాడు చేయలేని వాళ్ళు కూడా సోమవారం చేసుకుంటే ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. కార్తీక మాసంలో ఒక్క చిన్న దీపం వెలిగించినా సరే మన కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఏ మాసంలో దీపారాధన చేయకపోయినా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. అంతటి విశిష్టత ఈ కార్తీక మాసానికి ఉంది. కార్తీక మాసంలో 30 రోజులు దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో తప్పక దీపం పెట్టాలని శాస్త్ర వచనం. కార్తీక మాసంలో చేసే దానాలు ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం, దీపదానం చేయడం వల్ల అధిక పుణ్య ఫలితం లభిస్తుంది. ఇది నారికేల దీపం గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే అందరిపైన ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓం నమః శివాయ.